ZB9 news కి స్వాగతం. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ జిల్లాలో ఫిబ్రవరిన జరగనున్న ఎన్నికలకు సంబంధించిన పట్టభద్రులైన ఓటరు నమోదు ప్రక్రియ గోదావరిఖనిలోని 33వ డివిజన్లో మద్దెల దినేష్ ఆధ్వర్యంలో ఉచిత ఓటర్ నమోదు కార్యక్రమం డిజిటల్ లీగల్ సర్వీస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం మద్దెల దినేష్ మాట్లాడుతూ ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ జిల్లాల పరిధిలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనుండగా ఓటరుగా నమోదు చేసుకునేందుకు పట్టభద్రుల 33వ డివిజన్లో యువతి యువకులు 100 మందికి పైగా రావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో 33వ డివిజన్ యువకులు ఎం శ్రీనివాస్, బొడ్డు వేణు, గంగారపు ప్రసాద్, ఎండి గౌస్, పేర్క శ్రీనివాస్, రామచంద్ర, శనిగరపు ప్రసాద్, మండల శ్రీనివాస్, కృష్ణ, లావణ్య, సమత తదితరులు పాల్గొన్నారు.
లోని 33వ డివిజన్లో ఉన్నటువంటి పట్టభద్రులు డిగ్రీ చదువుకొని 2021కి ముందు పాస్ అయినటువంటి డిగ్రీ అభ్యర్థులను కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, వరంగల్, నిజామాబాద్కు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ జరగబోయే ఫిబ్రవరిలో జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి నిరుద్యోగుల నుంచి మరి 33వ డివిజన్లో చదువుకున్నటువంటి నిరుద్యోగుల దగ్గర సంబంధించినటువంటి ఓటర్ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. డివిజన్లో ఉన్నటువంటి డిగ్రీ పూర్తయిన అభ్యర్థులందరూ కూడా ఓటర్ నమోదు కార్యక్రమము ఇక్కడ చేస్తూ ఉన్నాం. అందరూ కూడా వచ్చి నమోదు చేయించుకోవడం జరుగుతూ ఉంది. ఇంకెవరైనా ఉంటే కూడా.